హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను గోరుచిక్కుడుకాయ పప్పు చేశాను, పెసరపప్పు చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం విన్నట్టయితే ఒక్కసారి వీడియో పూర్తిగా చూడండి, లేదా తెలిసిన వాళ్ళైతే నేను ఎలా చేశానో నా నా విధానం ఒకసారి చూసేసేయండి. ఇప్పుడైతే నేనైతే గోరుచిక్కుడుకాయలు నీట్గా శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత అందులో వేసుకున్నాను అనమాట. కొంచెమే లైట్గా వేయాలి ఆయిల్ అనేది, ఎక్కువ వేయకూడదు. వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవి రెండింటిని బాగా కలిపేసుకొని ఒక వన్ మినిట్ అలా మనం మూత పెట్టేసుకుందాము. మూత తీసి చూద్దాము. చూసారు కదా, కొంచెం ఇలా ఫ్రై అయినాక ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని దీంట్లో ఒక చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసుకుందాము. వేసుకొని మళ్ళీ మనము మూత పెట్టేసుకుందాం. వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఇది ఉడికించుకునేది వంపకూడదు అన్నమాట. దీంట్లో ఉన్న విటమిన్స్ అనేది పోతుంది, అందుకని చెప్పి లైట్గానే ఉడికించుకోవాలి. వాటర్ అనేది ఎక్కువ వేసుకోకూడదు. అది ఉడికేలోపు ఇప్పుడు పచ్చి కొబ్బరి ఒక మిక్సీ తీసుకొని పచ్చి కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ఇవి వేసి బాగా మిక్సీ పట్టుకొని వస్తాను. వీటిని బాగా మెత్తగా పట్టకూడదు, కొంచెం మనకు రవ్వ రవ్వలాగా ఉండాలి. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ పే మరీ గట్టిగా ఉండకూడదు. ముక్కల్లాగా, పెద్ద ముక్కల్లాగా చిన్నగా చేసుకోవాలన్నమాట, రవ్వలాగా. అది అయిన తర్వాత ఇప్పుడైతే మనం చూసుకుందాము. చిక్కుడుకాయని మూత తీసి ఉడికిపోయింది చూసారు కదా. మనము ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాము. చూసారా, అలా మన ముక్క అనేది ఇలా తెలిసిపోతుంది. దాంతో స్పూన్తో అంటా ఉంటే తెలిసిపోతుంది ఉడికిందా లేదా అనేది. నలిపి చూసుకుంటే సరిపోతుంది, ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాము.
గిన్నెలోకి తీసుకున్న తర్వాత అదే బాండీని నేను అయితే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. మళ్ళీ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి.
Do you know this song?
బాగా కలిపేసుకున్నాను. ఈలోపు ఇప్పుడు పప్పు అయితే నేను పెసరపప్పుని ఒక నలభై నిమిషాల ముందు, హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది, హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. ఇది ఫ్రై అవుతుంది చూడండి. మూత తీసి చూద్దాము. చూసి కలిపేసి ఒకసారి అందులో ఇందాక మనం నానపెట్టుకున్న పప్పుని నీట్గా శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా వేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది అస్సలు ఉండకూడదు పప్పు, ఎందుకంటే మెత్తగా అయిపోతుంది అనమాట. మెత్తగా అవ్వకూడదు పప్పు ఈ కర్రీలోకి. బాగా కలిపేసుకోవాలి. వన్ మినిట్ అలా మనం మూత పెట్టి మగ్గించుకుంటే ఇంకా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు కొంచెం మనం కరివేపాకు కూడా వేసుకుందాము. చూసారు కదా, ఆల్మోస్ట్ మగ్గడానికి వచ్చేసింది పప్పు అయితే. జస్ట్ మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే, అంటే మరీ గట్టిగా చేయకూడదు. బాగా ఫ్రై చేస్తే కూడా గట్టిగా అయిపోద్ది పప్పు, వేయించకూడదు. బాగా మీడియంగా ఉంచాలి, మెత్త మెత్తగానే ఉండాలి, కొంచెం మెత్తగా కొంచెం గట్టిగా అనమాట. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇప్పుడు చూద్దాము, ఉడికిపోయింది కొంచెం. పప్పుని ఇలా మనం పట్టుకొని చూస్తే తెలుస్తుంది నలిగిందా లేదా అనేది. మనకు కొంచెం గట్టిగానే ఉంటుంది, మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, ఉడికి ఉడకనట్టుగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది ఇక్కడ. ఎందుకంటే మనం మళ్ళీ అది వేసిన తర్వాత కూడా బాయిల్ చేస్తాం కదా, అందుకే ఇది ఇలా సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఇందులో మనం ఇందాక కొబ్బరి మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా, అదైతే ఇందులోకి వేసేసుకుందాము. వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము.
చూసారు కదా ఎలా అయిందో, దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు కొంచెం మనము కర్రీకి సరిపడా పసుపు వేసుకుందాము. ఇందాక మనము అక్కడ కోడిచిక్కుడుకాయలో వేసుకున్నాం కదా పసుపు, ఇప్పుడు ఇక్కడ వేసుకుందాము. వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఆ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుందాము. బాగా కలిపేసుకోవాలి. ఈ కర్రీ అయితే కొంచెం టైమే పడుతుంది, కానీ ఎంత టైం పడుతుందో అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ అయితే అన్నంలోకైనా రొట్టెలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. బాగా కలిపేసుకొని కొంచెం మూత పెట్టేసుకుందాము. ఆ ఆయిల్లో మొత్తం ఫ్రై అవ్వాలి కదా కొంచెం. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో దీనికి సరిపడా కారం, ఎందుకంటే చూసుకొని వేసుకోవాలి. మనం అందులో ఎండుమిర్చి వేసాము, ఫస్ట్లో పచ్చిమిర్చి కూడా వేసాం కదా, సరిపడా చూసుకొని అప్పుడు ఇప్పుడు అన్నీ చూసుకొని ఉప్పు కారం అనేది వేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ ఒక మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఉడికిపోతుంది, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎంత తినని వాళ్ళైనా సరే ఈ గోరుచిక్కుడుకాయ ఇలా చేసి పెడితే ఎలా అయినా తింటారు. ఇందులో ఫైబర్ అనేది ఉంటుంది కదా, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. చూసారు కదా, ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇలా ఉంది చూడండి, ఎంత బాగుందో. చూడ్డానికి బాగుంది, టేస్ట్ అయితే అద్దరిపోయింది ఫ్రెండ్స్. మేమైతే అప్పుడే చాలా ఇష్టంగా మా పిల్లలు కానీ మేము కానీ చాలా ఇష్టంగా తింటాము ఎప్పుడు చేసినా కానీ. ఇప్పుడైతే మనం లాస్ట్లో కొత్తిమీర అనేది వేసేసుకుందాము. వేసేసుకొని ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. చాలామంది ఫ్రెండ్స్ చూస్తున్నారు వీడియోస్, కానీ కింద లైక్ అనేది ఇవ్వట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు ఫ్రెండ్స్. కొంచెం కామెంట్ చేయండి, మేము ఎలా చేయాలి, మా వీడియో క్లారిటీ ఉందా లేదా అనేది కొంచెం మీరు కనుక మాకు కామెంట్ అనేది పెడితే మాకు తెలుస్తుంది కదా ఫ్రెండ్స్, ఎలా చేయాలనేది మాకు కూడా మేము కూడా ముందుకు పోతాము. ఇంకా ఎలాంటి వీడియోస్ తీస్తే మాకు ఇంకా వ్యూస్ ఎక్కువ వస్తాయి అనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఇలా చూసి అలా వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ కొంచెం వీడియో పూర్తిగా చూస్తేనే మీకు కూడా మేము చేసే విధానము, మేము ఎలా చేస్తున్నాము అనేది అర్థమవుతుంది. అందరూ ఒకేలాగా చేయరు కదా ఫ్రెండ్స్, చాలామందికి తెలిసే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.